Hi all, welcome to Abhi Bhavi channel. నేను ఈరోజు మీ ముందుకి ఒక మంచి యమ్మీ కర్రీతో వచ్చానండి. అది ఎండు చేపల పులుసు. ఆ ఎండు చేపలు నెత్తళ్ళు అండి, ఎండు నెత్తళ్ళు వంకాయ మామిడికాయ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఒకసారి తయారీ విధానం చూద్దాం. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకున్నానండి, స్టవ్ వెలిగించుకున్నాను. ఈ ఎండు నెత్తల్ని ముందుగా మనము వేయించుకోవాలి. ఒక మూడు నిమిషాలు అలా వేయించుకోవాలండి. అప్పుడు మనకు స్మెల్ ఏమైనా ఉంటే పోయి బాగుంటుంది. ఇలా నేను వేయించుకుంటున్నానండి. ఇలా వేయించుకున్నాక మనము వీటిని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, ఒకసారి ట్రై చేసి చూడండి. రాయలసీమలో ఎక్కువ ఎండు చేపల పులుసు చేసుకుంటాము. ఈ నెత్తళ్ళు అయితే మరీ టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకుందాం. ఇలా నేను ఈ తలలన్నీ సపరేట్ చేసుకుంటున్నానండి ఈ నెత్తళ్ళకి. తర్వాత బాగా శుభ్రంగా ఈ విధంగా జల్లిగిన్నెలో వేసుకొని అలా ప్రెస్ చేస్తూ రుద్దుకుంటూ కడుక్కున్నానండి శుభ్రంగా ఇలా. ఇప్పుడైతే మనము కర్రీకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఆ ప్యాన్ వాష్ చేసుకున్నానండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకున్న ఒక కప్పు వేరుశనగ పప్పులు అయితే వేసుకుని వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం మసాలా కొట్టుకుందామా. అదే కప్పుతో ఒక కప్పు ఎండు కొబ్బరి అండి తురిమి వేసుకుంటున్నాను. ముందుగా మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పులు పల్లీలండి చల్లారి పెట్టుకొని వేసుకోవాలి. అలానే వెల్లుల్లి రెబ్బలండి, గార్లిక్ ఒక పదహైదు పొట్టు తీసుకొని వేసుకున్నాను. అలానే ఉల్లిపాయ అండి, ఆనియన్ సగము ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక టమాటా ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నానండి. అలానే ఇప్పుడు మనము కారం వేసుకున్నాము. రెడ్ చిల్లీ పౌడర్, మిరప్పొడి అండి. ఇది కారం ఉంటుంది మనకు, ఈ కర్రీ కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది. రెండు స్పూన్లు వేసుకున్నాను. ధనియాల పొడి అండి, ఈ ధనియా పౌడర్ కూడా రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, నేనైతే దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి ఇలా. ఇప్పుడు మనము కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అదే ప్యాన్లో స్టవ్ వెలిగించుకొని నాలుగు స్పూన్లు అయితే నూనె వేసుకుంటున్నానండి. మనకి కర్రీలో కొంచెం ఆయిల్ పడితే బాగుంటుంది. అన్ని కర్రీల్లో మనం ఆయిల్ ఎక్కువ యూజ్ చేయం కదండి, ఇలా ఎప్పుడన్నా వాడుకుంటే ఏం కాదు. అలానే వేడయ్యాక కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాను. తర్వాత ఒక ఎండుమిర్చి తుంచి వేసుకున్నానండి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మనము మసాలాలో హాఫ్ వేసుకున్నాము, ఇక్కడ ఒక ఫుల్ ఆనియన్ వేసుకోవాలి. ఇలా కొద్దిగా మనకు వేగాక తర్వాత మనము టమాటా ముక్కలు అయితే వేసుకుందాము. మసాలాలో ఒక టమాటా వేసుకున్నానండి. ఇక్కడ ఒక పెద్ద టమాటాని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది మనకు. వీటిని బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనము కరివేపాకు వేసుకుందామండి. ఫ్రెష్ది వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఇలా ఫ్రెష్గా ఉండేది వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకుందాము. అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి. పసుపు వేసుకొని నేను కలుపుకుంటున్నాను. చూడండి, అలానే ఇప్పుడు మనము సాల్ట్ వేసుకుంటున్నానండి. దీన్ని కలుపుకొని మనం కొద్దిసేపు మూత పెట్టి టమాటాని మగ్గించుకుందాము. ఒక రెండు నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, కొద్దిగా మగ్గింది టమాటా. వీటిని బాగా కలుపుకొని ముందుగా మిక్సీ పట్టిన మసాలా అయితే వేసుకుందామండి. ఇలా మసాలా అంతా వేసుకొని ఈ మసాలాని మనము బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసేలా. చూడండి, తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలాని ఉడకనివ్వాలి. చూద్దాము, కొద్దిగా ఉడికిందండి మనకి మసాలా. ఇప్పుడు కలుపుకొని ఒకసారి ఈ నెత్తళ్ళండి, ఎండు నెత్తళ్ళు క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, వేసుకుందాము. చూడండి, నేనైతే క్లీన్గా పెట్టుకున్నానండి ఆ నెత్తళ్ళు అయితే. ఒకసారి కలుపుకుందాము ఈ మసాలాలో. ఇప్పుడు మనము ఇందులో వంకాయలు యాడ్ చేసుకుందామండి. చూడండి, ఒక కప్పు వంకాయ ముక్కలు వేసుకుంటున్నాను ఇలా కట్ చేసుకొని. అలానే మామిడికాయ అండి, చాలా బాగుంటుందండి ఈ మూడు కాంబినేషను. ఇలా పొట్టు తీయకుండా అండి మామిడికి, ఇలా మామిడికాయకైతే నేను తోలు తీయలేదండి, అలానే వేసుకుంటున్నాను ముక్కలుగా కట్ చేసుకొని. వీటన్నిటిని మసాలాలో కలిసేలా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మనం ఆ మసాలా అంతా పట్టేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చూద్దామండి. చూడండి, మనం కొద్దిగా ఉడికింది. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనము ఈ కర్రీకి సరిపడా గ్రేవీ కావాలి కదండి, మనకి ఇవన్నీ ఉడకాలి. అందుకు మనం ఇందులో వాటర్ పోసుకుందాము. కొద్దిగా మసాలా ఉంటే దాంట్లో వాటర్ వేసి ఒక రెండు గ్లాసులు నీళ్ళైతే వేసుకుంటున్నానండి.
చూడండి, ఇలా కలుపుకున్నాను. మనకి ఇంకా గ్రేవీ కావాలి కదా, అందుకే ఇంకో గ్లాస్ వేసుకుంటున్నాను వాటర్ అయితే. నేను మొత్తం రెండు గ్లాసులు నీళ్ళు అయితే వేసుకున్నానండి. మీరు మీ కర్రీకి మీరు తినేదాన్ని బట్టి వాటర్ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే నేను రెండు గ్లాసులు కలుపుకున్నానండి. మేము రాగి ముద్ద అండి, రాగి ముద్ద కూడా చేస్తున్నాను, అందుకే రాగి ముద్దలోకి ఈ కాంబినేషను, అందుకే మనకు కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఈ రాగి ముద్ద ఈ ఎండు చేపల పులుసు కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇలానే అండి పూర్వకాలంలో కూడా చేసేవాళ్ళు, కర్రీ చాలా బాగుంటుంది. చూడండి, మనకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఈ స్టేజ్లో మీకు కొంచెం సాల్ట్ అయినా కలుపుకోండి సరిపోకుంటే. ఇప్పుడు మనము ఈ కర్రీని ఉడికించుకోవాలండి. మనకి ఇవన్నీ ఉడకాలి కదా, వంకాయ, మామిడికాయ, ఈ మెత్తళ్ళు, మేమైతే మెత్తళ్ళు అంటాము. ఇప్పుడు నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదండి, అందుకే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనమైతే మూత పెట్టేసి ఈ వంకాయ, మామిడికాయ ఇవన్నీ ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇంకో పక్క నేనైతే రాగి ముద్ద చేస్తున్నానండి, సంగటి. ఒకసారి మనము దాని ప్రిపరేషన్ కూడా చూద్దాము. ముందుగా నేనైతే మేము రేషన్ బియ్యంతో చేస్తామండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రేషన్ బియ్యంలో కూడా మనకు కావాల్సిన విటమిన్స్ అవి ఉంటాయి. దాన్ని అయితే చూడండి ఇలా మెత్తగా ఉడికించుకున్నాను. ఇప్పుడు మనము దీంట్లో రాగి పిండి అయితే వేసుకుందాము. మనకు ఈ రాగి ముద్దలో రాగి పిండి ఎక్కువ పడితే టేస్ట్ బాగుంటుందండి. మనకు రాగి ముద్ద హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా నేను రాగి పిండి అయితే వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. ఇలా మెత్తగా ఉడికితే మనకు రైసు చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఈజీగా తింటారు, ఇష్టంగా తింటారు కూడా. ఇలా బాగా కలుపుకుంటున్నానండి. ఒక పెద్ద గరిటె సహాయంతో అయినా లేకంటే ఒక కట్టితో, సంగటి కట్టితో అయినా కలుపుకోవచ్చు. ఇలా పూర్వకాలంలో సంగటి కట్టితో అయితే ఈ సంగటిని గెలికేవాళ్ళు. మా ఇంట్లో అయితే మేము సంగటి ఇలానే చేసుకుంటామండి, మెత్తగా మనము నోట్లో పెట్టుకుంటే బాగా స్వాలో అయ్యేట్టుగా. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకు ముద్దకు బాగా వస్తుంది. ఈ కర్రీలో కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చూడండి, కర్రీ ఎక్సలెంట్గా వస్తుంది. ఇప్పుడు మనము కర్రీ చూద్దాము ఉడికిందో లేదో. చూడండి, మనకు కర్రీ అయితే ఆయిల్ అంతా సపరేట్ అయ్యి ఉడికింది కదా. ఇప్పుడు మనము లోపల ముక్కలు ఉడికినాయో లేదో చూద్దాం. వంకాయ, మామిడికాయ ఇవంతా. అలానే ఫైనల్గా నేను కొద్దిగా గరం మసాలా అలానే కొత్తిమీర తరుగు వేసుకుంటున్నానండి. ఇలా ఫైనల్గా గరం మసాలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీని కలుపుకుందాం. ఇలా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఎండు చేపలు అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని ఇప్పుడు ముక్కలు చూద్దాము ఉడికిందో లేదో. మ్యాంగో అయితే ఫాస్ట్గా ఉడికిపోతుంది, వంకాయ కూడా చూడండి ఉడికిపోయాయండి. మనం ముందు కూడా చేపలని వేయించుకున్నాం కదా, ఉడికిపోయి ఉంటాయి ఫాస్ట్గానే. ఇప్పుడైతే మనకు ఎమ్మి ఎండు చేపల పులుసు, నెత్తళ్ళు వంకాయ మామిడికాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను రాగి ముద్దని ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మేమైతే ఇలా పాలు కాంచుకుని పాత్రలో అయితే ఇలా రాగి ముద్ద చేసుకుంటామండి. ఈజీగా మనకు కాలకుండా చేతులు మనకు ముద్ద షేప్ అయితే వస్తుంది. మా ఇంట్లో ఎప్పుడు ఇలానే చేస్తాము. చూడండి, ఇప్పుడు మనము వేడి వేడి ragisangati మన ఎండు నెత్తళ్ళ వంకాయ కూర వేసుకొని తిందాము. ట్రస్ట్ మీ అండి, సూపర్గా ఉంటుంది కర్రీ. సేమ్ ప్రాసెస్లో చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత యమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది, సూపర్గా ఉంటుందండి కాంబినేషను. మేము కూడా తిన్నామండి ఆ రోజైతే, ఒక ముద్ద ఎక్కువే తిన్నాము, యమ్మీగా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేయండి.
Please like, share and subscribe to Abhi Bhavi channel. Thank you for watching.